సంచలన దర్శకుడు నాగార్జున తెరకెక్కించిన కల్కి two eight nine eight A D cinema box office వద్ద ఎంత పెద్ద విజయం దక్కించుకుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలను సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ మూవీలో ప్రభాస్తో పాటు Deepika Padukone, అమితాబ్ బచ్చన్లు కీలక పాత్రల్లో నటించిన సంగతి తెలిసిందే. Prabhas Fan's పాటు సినిమా అభిమానులు కల్కి పార్ట్ టూ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో చిత్ర యూనిట్ ఈ సినిమాకి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ ఇచ్చింది. అదేంటంటే కల్కి రెండవ భాగంలో బాలీవుడ్ నటి Deepika Padukone భాగస్వామి కావటం లేదని చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడిస్తూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఇది ఇప్పుడు టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా హాట్ టాపిక్గా మారిందనే విషయం తెలిసిందే. గత కొంతకాలంగా Deepika Padukone వ్యవహార శైలి పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటుంది. వాస్తవానికి ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న స్పిరిట్లో తొలుత దర్శకుడు సందీప్ రెడ్డి వంగ హీరోయిన్గా Deepika Padukone అనుకున్నారు. కానీ ఆమె పెట్టిన కండిషన్ల కారణంగా తర్వాత స్పిరిట్ నుంచి ఆమెను తప్పించి తృప్తి డిమ్రీని తీసుకున్నట్లు అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రభాస్ హీరోగా నటించిన కల్కి టూ నుంచి Deepika Padukone తప్పించడం కూడా ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత తాము ఒక నిర్ణయానికి వచ్చామని, కల్కి సీక్వెల్లో Deepika Padukone భాగం కాదని వైజయంతి మూవీస్ వెల్లడించింది. తొలి భాగం కోసం ఆమెతో సుదీర్ఘ ప్రయాణం చేసినప్పటికీ రెండో పార్ట్లో ఆమె భాగస్వామి కాలేకపోయిందని చెప్పుకొచ్చింది. గొప్ప టీంతో ఈ సీక్వెల్ ప్రేక్షకుల ముందుకు వస్తుందని వెల్లడిస్తూ Deepika Padukone భవిష్యత్తులో మంచి సినిమాలతో అలరించాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. దీంతో మొత్తానికి కల్కి టూ చిత్ర యూనిట్తో కూడా ఆమెకు విభేదాలు వచ్చాయనే చర్చ తెర మీదకు వస్తుంది. మరి దీని వెనుక ఉన్న అసలు కారణం ఏమిటనేది రాబోయే రోజుల్లో Deepika Padukone అధికారికంగా స్పందిస్తే తప్ప తెలిసే అవకాశం లేదు. అయితే ఇప్పుడు Deepika Padukone ప్లేస్లో కల్కి టూ సినిమా కోసం ఎవరిని తీసుకుంటారనేది కూడా అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం.